వేములవాడ ఉంది, అక్కడ ఒక క్షేత్రం.
అవును.
శ్రీశైలం ఉంది. శ్రీశైలంలో మనకు అక్కడ ఏమిటి, పైన తపస్సు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది.
అవును.
అటకేశ్వర్ దగ్గర పైన కూర్చొని తపస్సు చేస్తే సూపర్ రిజల్ట్ ఉంటుంది అక్కడ.
అచ్చా అచ్చా.
వైబ్రేషన్ జోన్ అది.
ఓకే. అట్లా మనకి గోకర్ణ.
ఇక్కడ ఇప్పుడు కాశీ క్షేత్రం ఉంది. కాశీలో మరణించినటువంటి వారికి మోక్షం
అవును. కరెక్ట్.
అంతే. కనుక ఈ క్షేత్రానికి సంబంధించినటువంటి మహిమ అది. కనుక అందరూ నా సజెషన్ ఏమిటి అంటే, ఇబ్బంది పడేటువంటి వారు, మనము చాలా తక్కువలో అని కూడా చెప్తూ ఉన్నాం, ఇబ్బంది పడేటువంటి వారు ఒకసారి వచ్చి వెళ్ళండి.
అవును. ఓకే.
వారి జీవితంలో మార్పు అనేటువంటిది సత్యము, సత్యము, సత్యం.
అయితే గురుగారు, ఇంట్లోనే పిండ ప్రదానాలు చేస్తే సరిపోతుంది కదా, ఇన్ని వందల కిలోమీటర్లు పోయి గోకర్ణలోనే ఎందుకు చేయాలి?
మరి పితృదోషం అనేది అది, పితృదోష నివారణ అనేటువంటిది అది, మోక్ష నారాయణ బలి అనేటువంటిది అది, దాని పేరు అది.
అచ్చా. ఓకే. ఓకే.
ఏది ఎక్కడ చేయాలో అక్కడనే చేయాలి.
ఓకే.
మనము ఏటా ఆ తిథి ప్రకారంగా సంవత్సరికం చేస్తూ ఉంటాము వచ్చేటువంటి. అప్పుడు వారి వారి క్యాష్ తగ్గట్టుగా పిండ ప్రదానాలు చేస్తారు, దానాలు ఇస్తారు. విన్నరా? అయినప్పటికీ కూడా వారి జాతకంలో ఏమైనా పితృదోషం ఉన్నా వారు అక్కడికి వెళ్ళి ఒకసారి చేయించుకో. ఇప్పుడు మనం కూడా ఇంట్లో చేసుకుంటాం, చేస్తూ ఉంటాం. కాశీకి కానీ గయాకు కానీ వెళ్ళినప్పుడు అక్కడ విశేషంగా చేస్తాం.
ఓకే.
ఇంకా ఇప్పుడు రెట్టింపు ఫలితం.
అవును.
అధికంగా దగ్గుంది, ఒక ట్యాబ్లెట్ ఒకటే వేసుకోం కదా, గోరువెచ్చని నీళ్ళు తాగుతాం.
అవును. అన్నీ వేసుకుంటాం. అవును.
ఇంకేమైనా రెండు మూడు రకాలుగా మనం దానికి సంబంధించిన నియమాలు పాటిస్తాం. అందులో ఇదొకటి, ఎవరి శక్తి వారిది అక్కడ.
కరెక్ట్. కరెక్ట్. అయితే అమావాస్యకి ఎందుకు వెళ్ళాలి? అమావాస్యకున్న అంత ప్రాధాన్యత ఏంటి అసలు?
అమావాస్య అంటేనే మనకు అది పితృదేవతలకు సంబంధించినటువంటి ఒక అమావాస్య, ద్వాదశి రెండు విశేషమే.
ఓకే.
ద్వాదశి రోజు కూడా మన ఆధ్వర్యంలో ఉంటుంది అక్కడ. ద్వాదశి అమావాస్య రెండు చేసేటువంటి మనం చేసేటువంటి ఆ పితృయజ్ఞానికి ఇది వాస్తవానికి ఒక పండుగ వాతావరణం.
ఓకే.
మనకు అసలు దీపావళి పండుగ కాదు, దసరా పండుగ కాదు, విన్నరా?
ఇదే అసలైన పండుగ.
అసలు మొదటి పండుగ పితృయజ్ఞము. ఇది గుర్తుంచుకోండి, ఎవరు నమ్మినా నమ్మకున్నా. మొట్టమొదటిగా మనం అంటే అంత సంతోషంగా చేయాలి. చేస్తేనే ఆ పితృదేవత అనేటువంటిది మోక్షం దానికి లభిస్తుంది, చాలా అనుగ్రహం మనకు లభిస్తుంది ఆ పితృదేవత యొక్క అనుగ్రహం.
ఓకే.
భగవంతుడు నీ కోరిక తీర్చడానికి నేను రెడీగా ఉన్నాను అని అమ్మవారు కానీ భగవంతుడు అని అన్నా కూడా పితృదేవతలు అడ్డుపడితే ఆ భగవంతుని నుంచి కోరిక రాదు మనకు, విన్నారా? అదే పితృదేవతలు కనుక మన కోరిక నెరవేర్చాలి అనుకుంటే దేవుడు అడ్డుపడ్డా అది ఆగది. అంత పవర్ పితృదేవతలకు ఉంటుంది.
మీరు తరచూ చేపిస్తుంటారు కదా గోకర్ణలో, ఎట్లాంటి వాళ్ళు వస్తుంటారు? వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వచ్చాయి?
ఇందాక చెప్పా కదా నేను, మొట్టమొదటగా అమ్మాయికి సంబంధించినటువంటి స్త్రీ మూలక ఇబ్బందులు. స్త్రీ మూలక అంటే అమ్మాయికి వివాహం జరగటం లేదు, గత 4-5 సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నారు, వివాహం జరగటం లేదు. అదేవిధంగా ఇందాక నేను ఒకటి లైవ్లో జరిగినటువంటి సంఘటన చెప్పా వీడియో మొదట్లో. అదేవిధంగా మరొకరికి కులాంతర వివాహం జరిగింది. ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారితో కానీ మామయ్య గారితో కానీ అన్యోన్యంగా లేదు, అంటే గొడవలు తరచు చేసుకున్నది కులాంతర వివాహం. అబ్బాయి వాళ్ళది పెద్ద క్యాస్ట్, అమ్మాయి వాళ్ళది చిన్న క్యాస్ట్. వాళ్ళను గౌరవించకపోవడం కానీ కేర్లెస్గా చూడడము, ఇంతకంటే వీళ్ళ అన్నయ్య వాళ్ళ భార్యకు రెస్పెక్ట్ ఇవ్వకపోవడము, ఇలాంటివి జరిగేటువంటి సందర్భాలు ఉంటాయి.
ఓకే.
సో వారికి సంబంధించి కూడా చేయించడం జరిగింది.
ఓకే.
మైండ్ సెట్ మారిపోతుంది తప్పకుండా.
అవునా? ఓకే.
చెప్తే వినకపోవడం కానీ, చెడు అలవాట్లకు బానిస అవ్వడం కానీ, కొడుకు మన చేత మనం చూస్తూ ఉండగానే కొడుకు ఖరాబ్ అయిపోయిన సందర్భాలు కానీ, ఎందరా. ఇంకా చెప్పాలి అంటే కొందరికైతే మనకు అంటే ఎట్లా అంటే మీకు ఒక మగతనం లేకుండా ఉండేటువంటి సందర్భాలు ఉంటాయి,
అవును.
విన్నారా? ట్రాన్స్జెండర్స్గా మారేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి.
అవును. దాచిపెట్టి పెళ్లి చేసుకుంటారు.
చాలా ఏర్పడతాయి అవన్నీ మనం చేసుకున్నటువంటి మన పితృదేవాలు. ఇప్పుడు తండ్రి 10 లక్షలు అప్పు చేసిపోయిండు, తప్పది కట్టాలి. 10 లక్షలు నీకు మిగిలిచ్చిపోయిండు, సంతోషంగా తీసుకుంటున్నావే కనుక ఇది కూడా సంతోషంగా మనం స్వీకరించాల్సిందే. అయ్యో గురుగారు చెప్పారు పితృదోషం ఉందా, అరే బాధొద్దు, బీ హ్యాపీ, ఫీల్ కావాలి, ఏదైనా ఫీల్ కావాలి.
ఓకే. వద్దు. అవును.
ఇప్పుడు ఆకలి అవుతుంది, అన్నం తింటే అన్నం తినాలి అని ఒక ఫీల్, దాహం అవుతుంది వాటర్ తాగాలనేటువంటి ఒక ఫీల్, అబ్బా ఈ డ్రెస్ బాగుంది ఇది నేను వేసుకుంటే బాగుంటానని ఒక ఫీల్.
అవును.
ఓకే పితృదోషం, ఇది నేను చేసుకుంటే నాకు అద్భుతంగా నా జీవితం ఉంటుంది, ఇంతే. ఇక ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలన్నా ఇంత డబ్బులా ఇన్ని అవుతాయా, ఈ లెక్కలు వేస్తే అమ్మవారు కూడా మీకు లెక్కించే రిజల్ట్ ఇస్తుంది.
రైట్ గురుగారు. సరే, ఏది ఏమైనా ధనమూలం ఇదం జగత్, డబ్బులే ముఖ్య పాత్ర పోషిస్తాయి.
మధ్యతరగతి ప్రజలకు భయం, అమ్మో బయటికి వెళ్తే ఎన్ని లక్షలు ఖర్చు అవుతుందో, ఎంత ఖర్చు అవుతుందో. అందుకోసమే మనం ఈ కార్యక్రమం తీసుకున్నాం. మన ఛానల్ ద్వారా మీ ఆధ్వర్యంలో అందరినీ గోకర్ణకు తీసుకెళ్ళాలనేది మన లక్ష్యం, ఆలోచన. మరి ఈ నేపథ్యంలో అక్కడ ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని రోజులు పోవాలి, ఏంటి అసలు అక్కడ ఏం జరుగుతుందో కొంచెం వివరిస్తే మన ప్రేక్షకులకు కొంచెం ధైర్యం వస్తుంది.
మొదటి రోజు వీరు మొత్తం 3 రోజుల ప్రయాణం ఉంటుంది.
ఓకే.
మొదటి రోజు వీరిని, మొదటి రోజు అంటే ఒక 15 అవర్స్ ముందు మనం పికప్ చేసుకొని,
అమావాస్య ఒక రోజు ముందు,
అమావాస్య కానీ ద్వాదశి కానీ 2 రోజుల్లో వారు చేసుకునే బుకింగ్స్ బట్టి ముందు రోజు ఒక పాయింట్లో బస్సు అనేటువంటిది ఉంటుంది.
అచ్చా అచ్చా.
అక్కడ వీరు వచ్చి అందులో కూర్చోవచ్చును. వారికి సంబంధించినటువంటి ఆహారాలు వారు ఏమన్నా స్వీకరించవచ్చును. అంటే నాన్ వెజ్ రిలేటెడ్ కాకుండా చేసేది పితృకార్యం కనుక ఆ రోజు సాయంత్రము ఓన్లీ అల్పాహారం మాత్రమే తీసుకోవాలి.
అచ్చా.
కేవలం టిఫిన్ మాత్రమే, టిఫిన్ మీదనే ఉండాలి.
ఓకే.
ఆ రోజు ఒక పూటే భోజనం, మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఒక పూటే భోజనం. నెక్స్ట్ డే కూడా అన్నము టిఫిన్ చేయవచ్చును.
ఓకే.
సో ఉదయాత్పూర్వము గోకర్ణలో చేరుకున్నాం. ఉదయాత్పూర్వం కానీ సాయంకాలం కానీ చేరుకున్న తర్వాత అక్కడ రూమ్ మనదే ఫ్రీ.
అచ్చా.
అక్కడి నుండి భోజనము కానీ, వాటర్ కానీ, కాఫీ కానీ, టీ కానీ, వారికి టిఫిన్ కానీ ఆ రోజు అక్కడ ఉన్నటువంటి రోజు మొత్తము మనదే, మనమే.
ఖర్చు మీరే. అచ్చా.
బయలుదేరంగా అయ్యో వారికి బిస్కెట్ ప్యాకెట్ తినబుద్ధి అయింది, వారే కొనుక్కొని తినాలి, మనకు సంబంధం లేదు.
అవును.
తీసుకువెళ్తాం. గోకర్ణ వచ్చింది అనేటువంటి క్షణం నుండి, గోకర్ణ నుండి బస్సు బయలుదేరుతుంది అనేటువంటి క్షణం వరకు మనది.
మళ్ళీ వెనక్కి హైదరాబాద్‌కి బయలుదేరుతుంది అనే క్షణం వరకు.
మళ్ళీ అక్కడ ఎక్కారు అంటే హైదరాబాద్ బయలుదేరుతుంది అంటే వారు ఏమైనా భుజించాలనుకుంటే అది వారిష్టం, ఒక దగ్గర ఆప్తం వారిష్టం, అది మనకు సంబంధం లేదు.
ఓకే. రైట్.
గోకర్ణ క్షేత్రంలో అక్కడ పూజ, రూము, ఫుడ్డు ఆ ఒక్క రోజుకు మనది.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.